జీవన్ దాన్ పై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, ఎమ్మెల్యే బోండా ఉమ పాల్గొన్నారు. ఇదే వేదికపై అవయవదానానికి అంగీకరిస్తూ మంత్రి సత్యకుమార్ సంతకం చేశారు. అవయవదానం చేసిన వారి కుటుంబ సభ్యులను సత్యకుమార్, బోండా ఉమ సత్కరించారు. ఈ సందర్భంగా సత్యకుమార్ మాట్లాడుతూ.
Heart, liver, pancreas, bone, bone marrow, tendons, ligaments, ఇన్ని రకాలుగా ఇంటెస్టైన్స్, ఇన్ని రకాలుగా స్కిన్ కూడా, స్కిన్ అండ్ ఆల్సో టిష్యూస్, ఇన్ని రకాలుగా ఎనిమిది మంది ప్రాణం పోసి ఇంకో యాభై మందికి కూడా ప్రాణం పోసే అవకాశం ఒక్క బ్రెయిన్ డెడ్ కేసులో ఉంటుంది ద్వారా ఉంటుంది. అది కాకుండా న్యాచురల్ డెత్ కానీ ఇతరత్ర మరణం సంభవించినా కూడా కార్నియా ద్వారా కూడా ఇంకోటి కంటి చూపును కలిగించవచ్చని విషయం ఇప్పుడే చెప్తున్నాను. నేను నిన్న ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఉన్నా. హాస్పిటల్ విజిట్కి వెళ్తే ఒక అమ్మ ఒక చిన్న బిడ్డను తీసుకొని వచ్చింది. బిడ్డ చాలా ముద్దుగా ఉంది. తీసుకొచ్చి నేను కూర్చున్న టేబుల్ మీద పడుకోబెట్టింది. పడుకోబెట్టి చాలా బాగున్నాడు అబ్బాయి, ఏంటమ్మా సమస్య అంటే, సార్ అబ్బాయి పుట్టినప్పటి నుంచి కంటి చూపు లేదు అని. కంటి చూపు అంటే దాంతో పాటు అనుబంధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి, ఆడియోమెట్రీ. నేనన్నా ఎంత ముద్దుగా ఉన్నా అంటే చూశాను అబ్బాయి. ఆ తల్లి ఎత్తుకున్న సేపు నవ్వుతూ ఉన్నాడు. టేబుల్ మీద పెట్టుకున్నప్పుడు ఏడుస్తున్నాడు అంటే తల్లి స్పర్శ తగలట్లేదు. నేను రిపోర్ట్స్ ఎక్కడమ్మా అని చూశాను, నారిస్ డిసీజ్ ఉంది అబ్బాయి. నేను వెంటనే ఎల్విపిఏ వాళ్ళతో మాట్లాడాను, దీనికి అవకాశం ఉందా అని. చాలా తక్కువ అండి, బట్ పంపిస్తే అంటే ఇవాళ పిలిపించాను. ఇవాళ ఎల్విపిఏ వాళ్ళు చూస్తున్నారు కూడా అబ్బాయి. అంటే ఎనిమిది నెలల బాబు, ఆ తల్లి ఎంత దీనంగా కంట్లో నీళ్ళు పెట్టుకుంటూ అనింది. చూపించాం సార్ చాలా మందికి, ఎప్పటికీ కంటి చూపు రాదన్నారు, ఆడియాలజీ కూడా ఎవాల్యుయేషన్ చేయాల్సి ఉంది. అమ్మాయి ఆమె చెప్పలేకపోతుంది, ఆ రిపోర్ట్స్లో రాస్తున్నారు. కానీ ఎక్కడన్నా అనాథ శరణాలయంలో ఇచ్చేయమన్నారు, వీళ్ళు పేదలు కదా అని ఆ తల్లి ఏడుస్తా చెప్పింది. నిజంగా హృదయం ద్రవించిపోయే సన్నివేశం, చిన్నదే. కానీ ఇవాళ నేను ఇవాళ జీవనదాన కార్యక్రమంలో పాల్గొంటున్నాను. రేపు జాతీయ అవయవ దానం దానం దినోత్సవం కూడా. కోఇన్సిడెన్స్. ఇటువంటి చూసినప్పుడు తెలుస్తుంది. కానీ మనం ఏం చేయాలి? అవునా, ప్రాణం నిలబెట్టడానికో లేదా కంటి చూపు ఇవ్వడానికో వాళ్ళ పునర్జన్మ ఇవ్వడానికో అవయవ దానం చేయాలి. ఆ అవయవ దానం చేయడానికి అందరూ ముందుకు రావాల్సింది. అయితే దురదృష్టవశాత్తు అంతటి అవగాహన లేకపోవడం కారణంగా ఇవాళ చాలా మంది ముందుకు రావట్లేదు. ఇప్పుడే స్టాటిస్టిక్స్ చూపిస్తున్నారు, రెండు వేల పదహైదు నుంచి రెండు వందల ఎనభై మూడు మంది మాత్రమే అవయవదానం ఆంధ్రప్రదేశ్లో ముందుకు వచ్చారు. దాని ద్వారా తొమ్మిది వందల బ్రెయిన్ డెడ్ కేసులో తొమ్మిది వందల ఐదు అవయవాలు చేర్చడం జరిగిందని ప్రజెంటేషన్లో ఇప్పుడు నేను చూస్తున్నాను.
అదే సమయంలో తెలంగాణలో ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వందల మంది ముందుకు వచ్చారు. అంటే మన మన రాష్ట్రంలో మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అయితే ఒక రకంగా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే national average point nine percent ఉంటే మన రాష్ట్రంలో అది త్రీ పర్సెంట్ గా ఉంది. అది అవయవదానం చేయడానికి ముందుకు రావడం అనేది అంటే మనలో ఇంకా కాస్త చైతన్యం ఉంది, ఇంకా కాస్త అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను ముఖ్యంగా అభినందించదలుచుకున్నాను. ఎందుకంటే అవయవదాన కార్యక్రమంలో ఒక ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చూపించినందుకు రేపు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి చేతులుగా అవార్డు తీసుకుంటున్న సందర్భంగా అధికారులకు కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వాళ్ళ తొంభై వేల మంది అవయవ దానాల కోసం ఈ మార్చి నెల దాకా దేశంలో ఎదురు చూస్తున్నారు. ప్రతి ఏటా ఐదు లక్షల మంది అవయవ దానం లేకపోవడం వల్ల, అవయవాలు చెడిపోవడం వల్ల మరణిస్తున్నారంటే అది ఎంత విషాదకరమైన విషయమో మనం అర్థం చేసుకోవాల్సింది. తొంభై వేల మంది ఇప్పుడు ఈనాడు ఎదురు చూస్తున్నారు. కానీ అవయవ దానం చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళు national average point nine percent అంటే తొంభై వేల మందికి తొమ్మిది వందల మంది కూడా రావట్లేదు. తొమ్మిది వందలు కూడా ముందుకు రావట్లేదంటే మనలో చైతన్యం ఇంకా రావాల్సిన అవసరం ఉంది. దాని గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ముఖ్యంగా అపోహలు ఉన్నాయి. ఇప్పుడు చెప్తున్నారు అపోహలు ఏంటి? మతానికి సంబంధించిన అపోహలు. చాలా మంచి మాట చెప్పారు. తీసుకోవడానికి మతం అడ్డు రానప్పుడు ఇవ్వడానికి మాత్రం మతం ఎందుకు అడ్డు రావాలి? ఎందుకు ఆంక్షలు ఉండాలి? రెండో అపోహ ఏంటంటే, అరే అవయవ దానం చేస్తే ఆ ఆత్మకు సద్గతులు ఉండవేమో అనే భావన ఒకటి ఉంటుంది. ఎందుకంటే మన హిందూ సంప్రదాయంలో కానీ మన ఆలోచన విధానం, భారతీయ ఆలోచన విధానంలో కూడా ఈ రకంగా మనం ఆలోచిస్తున్నాం. సద్గతులు ఉండవేమో, శివైక్యం చెందదేమో ఆత్మ. మంచి పనికి ప్రేరేపించేదే ఆత్మ అని మనం అనుకుంటున్నప్పుడు, ఆత్మ మంచి పని ఇంతటి మంచి పని చేస్తున్నప్పుడు ఎనిమిది మందికి ప్రాణదానం చేయడం కన్నా మంచి పని ఈ ప్రపంచంలో ఏముంటుంది? అటువంటి మంచి పని చేస్తున్నప్పుడు సద్గతులు దానికన్నా లభించాల్సిన సద్గతులు ఏముంటాయి? దానికన్నా గొప్ప దానం ఏముంటుంది? దానికన్నా పెద్ద గుర్తింపు ఏముంటుంది? దానికన్నా పెద్ద కార్యం చరిత్రలో గుర్తు పెట్టుకునేది ఏముంటుంది? ఏం చేయగలం మనం? ఆ అపోహ సద్గతులు లభించవేమో, బ్రహ్మాండంగా లభిస్తాయి. భగవంతుడు అంతకన్నా హర్షిస్తాడు, వెంటనే ఆత్మను తనలో శివైక్యం చేసుకుంటాడు. ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేదు. బహుశా భగవంతుడు పైనుంచి వింటుంటాడు కాబట్టి ఇవాళ సత్యకుమార్ చెప్తున్న వార్త వాస్తవమయ్యా, ఎక్కువ మంది అవయవదానం చేయడానికి ముందుకు రండి, నేను మీ ఆత్మను నేరుగా నాలో చేర్చేసుకుంటానని కూడా భగవంతుడు మనల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటాడు.